నేను మిమ్మల్ని మభ్య పెట్టేసి రాత్రికి రాత్రి మొత్తం కొబ్బరి చెట్లు తీసేసి మొత్తం ఫ్రెష్గా రేపు ఎల్లుండి కల్లా మొత్తం పు- కొబ్బరి చెట్లు వచ్చేస్తాయి. అలాంటి అబద్ధపు మాటలు చెప్పడానికి నేను, ఎందుకంటే జెన్జీ సరికొత్త తరం వాళ్ళు మారుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇంత కష్టపడ్డా, మీరు ఇంట్లో మీరు అందరూ ఇంత పెద్దలు, మీరు అందరూ కష్టపడ్డా మీ ఇంట్లో బిడ్డల కోసం, మీరు అందరూ ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు పై ఏళ్ళు బిడ్డలే ఉంటారు. సో వాళ్ళ కోసం మీరెంత తపన పడుతున్నారు, నేను అంతే తపన పడుతున్నాను. ఈరోజు నేను మీకు ఒకే మాట చెప్పడానికి వచ్చాను, మీకు మీకు అండగా ఉన్నానని చెప్పడానికి వచ్చాను. ఒక నలభై ఐదు రోజులు పండగ పోయింది వచ్చి వెళ్ళిన తర్వాత కోనసీమ రైతాంగం సంబంధించి నేను ఒక ప్రత్యేక ప్రణాళికతో వచ్చి సాధ్య అసాధ్యాలు మీతో అన్ని తెలియజేసి ఏది ముందు ఇమీడియట్ మెషర్స్ ఏమి ఇస్తే రిలీఫ్ ఉంటుంది మీకు, అలాగే కోకోనట్ బోర్డు కానీ వీటన్నిటి మీద ఒక ఆ, ఒక స్టిపులేటెడ్ టైం లైన్లో ఒక నిర్ణీతమైన సమయంలో నేను మీకు ఏమేం చేస్తామని ఒక ప్రణాళిక మీకు మీ ముందు ఆ, వివరించి చెప్తాను. నలభై ఒక పండగ తర్వాత మళ్ళీ ఒక పద్నాలుగు రోజుల తర్వాత ఇంకొక మీటింగ్ పెట్టండి నాకు. దేనికి అంటే ఏమేమి ఉన్నాయి ఆక్రమణలు వీటన్నిటి మీద ఒక సమగ్రమైన, ఎందుకంటే మన దగ్గర ఏదో ఏదో ఏ రోజు వచ్చాను చూశాను వెళ్ళిపోయాను, నాకు వీటి మీద వద్దు నాకు.